నమస్తే అండి, నా పేరు వరలక్ష్మి. నేను రాజధాని ప్రాంతానికి చెందిన మహిళ మహిళని, రైతు మహిళని. నేను ఐదేళ్ళు ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేశాను. అందరికీ చాలామందికి తెలుసు. ఇవాళ నేను ఎందుకు వచ్చానంటే, ఈ ఐదేళ్ళు ఉద్యమం చేశారు, మీకు మీరు రాజధాని కోసం చేశారు, అమరావతి కోసం చేశారు, అట్లాగే మీ కల తీరింది, బాబు గారు వచ్చారు, మళ్ళీ అమరావతిని అభివృద్ధి చేసే పనిలో ఉన్నారు. మీరెందుకు పదే పదే బయటకు వచ్చి మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నారని చాలామంది నాకు కామెంట్లు పెడుతున్నారండి. నేను మాట్లాడినప్పుడు కింద దాని మీద మాట్లాడదలుచుకున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఐదేళ్లలో మేము చూసినంతగా ఎవరు చూసి ఉండరు. ప్రతిపక్షం ఏదయ్యా అంటే వాళ్ళ ముందు అమరావతి రైతులు, తర్వాతే టీడీపీ. ఆయనకు ఆ రకంగా చేశారు ఈ ఐదేళ్లలో మమ్మల్ని. ఆయన ఉన్న నాళ్ళు మమ్మల్ని కూడా కంటివేషన్గా ఆయనకు ఎదురుగా కూర్చోబెట్టారు రోడ్ల మీద. ఆయన ఎన్నాళ్ళు అయితే పరిపాలన చేశారు అన్నాళ్ళు మీరు ఉండాల్సిందే అని మా దగ్గరకు ఒక్కరోజు చర్చకు కూడా రాలేదు. ఒక్క పూట ఏంటమ్మా మీ బాధ అని అడగలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారిని ఏ రకంగా తిడుతున్నారండి సోషల్ మీడియా మీద కానీ చంద్రబాబు గారి మీద కానీ. అసలు ఆయన దుయ్యబట్టే కార్యక్రమం మామూలుగా లేదు. ఏనాడైనా సరే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు ఈ రకంగా పెట్టారండి. ఇప్పుడు అధికారం దిగాక ఎన్ని ప్రెస్ మీట్లు, ఆ ప్రెస్ మీట్ అంటారో లేకపోతే ఎడిట్ చేసుకుంటున్నాడో ఇంట్లో పెట్టి, అది ఎవరికి తెలియదు. ఎందుకంటే వేరే వాళ్ళ ఛానల్కి అవకాశం ఉండదు కనుక వేరే ఛానల్స్కి రానివ్వరు కదా లోపలికి, ఆయనకు అనుకూలమైన ఛానల్స్కే అది ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తారు. కాబట్టి మేము చెప్పేది ఇవాళ చంద్రబాబు గారిని దుర్మార్గుడు, మరి దుష్టుడు, మరి ఆయన ఆయన అంత రాక్షసుడు లేడంట. అసలు ఆ తిట్లు మామూలుగా తిట్ల నిన్నైతే ఆయన ఇంకా అసెంబ్లీ సాక్షిగా ఎవరికి న్యాయం చేయటం లేదు ఆయన, ఆయన అంత రాజకీయం ఎవరూ చేయరంట, ఆయన దుర్మార్గమైన రాజకీయం అని చెప్తున్నాడు. కుటుంబం అందరికీ ఉంది, నా తల్లిని చెల్లిని కూడా ఇవాళ ఇట్లా చేస్తున్నాడు. ఆయనే సోషల్ మీడియా ఫేక్ అకౌంట్లు పెట్టి వాళ్ళ క్యారెక్టర్లని లూజ్ క్యారెక్టర్లు అని చెప్పేసి బయటకు వదులుతున్నాడు అని చెప్తున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట అండి, మీ తల్లిని చెల్లిని చంద్రబాబు నాయుడు గారు తిట్టినప్పుడు మీరు ఆ ఫేక్ అకౌంట్లు ఎవరు పెట్టారో చూడాల్సిన బాధ్యత మీకుంది కదా. అంత ప్రేమ గారిపోయేటప్పుడు తల్లి మీద చెల్లెల మీద నీకు ప్రేమ ఉంది, వాళ్ళ మీద పెట్టినప్పుడు మీరు ఎందుకు ఊరుకున్నారు? అదే ఫేక్ అకౌంట్ ఏంటా అని చెప్పి మీరు చూడొద్దా? వర్రా రవీందర్ రెడ్డిని పట్టుకున్నారు, అది భారతీ గారి పిఏ అని పదే పదే ఇవాళ మీడియాలో వస్తుంది అందరికీ కూడా. ఆయన ఎవరయ్యా అంటే భారతీ గారి పిఏ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. అలాంటి వర్రా రవీంద్ర రెడ్డి మీద ఫేక్ అకౌంట్లు పెట్టి తిట్టించారు, ఆడి చాలా మంచివాడని చెప్పి మీరు చెప్తున్నారు. కానీ వర్రా రవీంద్ర, అదే వర్రా రవీంద్ర రెడ్డి మీద మేము ఇక్కడ అమరావతి రైతులు మమ్మల్ని పిచ్చి తిట్లు, మామూలు తిట్లు కాదు, మమ్మల్ని పిచ్చి తిట్లు పిచ్చి కామెంట్లు మా మీద రైతుల మీద పెడితే మేము మా ఊర్లో డిఎస్పి ఆఫీస్లో తుళ్ళూరు మందడంలో డిఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చామండి. ఆయన పెట్టిన కామెంట్లు కానీ ఇవన్నీ తీసుకెళ్ళి ఇచ్చొస్తే తీసి చెత్తబుట్టలో పడేశారు మీ ప్రభుత్వం కనుక. ఆ రోజు కనీసం ఆడాళ్ళు వచ్చి పెట్టారని కూడా ఆయన మీద రియాక్షన్ లేదు. మరి అలాంటి వర్రా రవీందర్ రెడ్డి ఫేక్ అకౌంట్లు పెడితే అనిత, ఇవాళ హోమ్ మినిస్టర్గా చేసే వంగలపూడి అనిత గారు రవీందర్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన్ని మా మామూలుగా గొడవ చేయలే ఆవిడ. ఆమెను ఫేకు, ఆమెను అసలు మార్పింగ్ ఫోటోలు కూడా పెట్టి పిచ్చి కామెంట్లు పెట్టాడు ఆమె మీద, మామూలుగా చేయలే ఆవిడ్ని. అలాంటి ఆవిడ ఆయన ఇంటికి వెళ్ళి మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు మహిళల మీద పోస్టులు పెడుతున్నాడని ఇంటికి వెళ్ళి గొడవ చేస్తే ఆ రోజు ఫేక్ అకౌంట్లు అమ్మా అని చెప్పి మీరు ఎందుకు రియాక్ట్ అవ్వాలా? ఆ రోజే మీరు రియాక్ట్ అవ్వాలి. ఈయన ఆయన కాదమ్మా పెట్టింది మీ టీడీపీ వాళ్ళే, వాళ్ళే సోషల్ మీడియా చేస్తున్నారు, వాళ్ళు పెట్టారని చెప్పి మీరు ఎందుకు ఆ రోజు రియాక్ట్ అవ్వలేదు? ఇప్పుడు దొరికితే దొంగలు, దొరకకపోతే దొరలు ఎవరైనా. ఆ రకంగా ఉంది నీ పద్ధతి కానీ నువ్వు మాట్లాడేది కానీ. వాళ్ళు దొరికాడు కనుక ఆయన ఆయన మాటలు చెప్తున్నారు, మీరు దొరికాడు కనుక మేమేం చేయలేదు, అంతా వాళ్ళే చేశారు, వాళ్ళని అరెస్ట్ చేసాం, వీళ్ళని అరెస్ట్ చేసి. మీరు అరెస్ట్ చేసింది ఎవరినంటే ఇవన్నీ చూసి కడుపు మండి ఎవరో మీ ఇంట్లో ఎవరినన్నా పెట్టితే వాళ్ళని అరెస్ట్ చేసాం, అంతేగాని ఫేక్ అకౌంట్ వచ్చి పెట్టిన ఉదయ్ భూషణ్ ఫేక్ అకౌంట్ ఆయన కాదు. మీరు ఇవన్నీ చూసి ఎవరికి వాళ్ళ కార్యకర్తలకి నిజంగానే కడుపు మంటగానే ఉంటుంది. ఏనాడన్న వచ్చిందా భువనేశ్వర్ గారు కానీ బ్రహ్మణి గారు కానీ? కాబట్టి మీరు వాళ్ళ కుటుంబం నాకు ఉంది నాకు ఉందని పదే పదే అంటున్నావే, మరి నీకుండ కుటుంబంలో వాళ్ళు నీ కుటుంబంలో ఎవరున్నారు? నువ్వు, మీ ఆవిడ, అవినాష్ రెడ్డి గారు ఫ్యామిలీ తప్పితే ఇంకో ఫ్యామిలీ ఉందా మీ కుటుంబంలో? అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయనీయు నువ్వేనాడు కూడా, ఆయన కనీసం బెయిల్ కూడా రద్దు చేయనీయకుండా ఆయన కాపాడుకుంటా వస్తున్నావు ఇన్నాళ్ళు బట్టి. మీరు తప్పితే మరి మీ చిన్న ఆయన వివేకానంద రెడ్డి మీ కుటుంబంలో ఎక్కితే, మీ చెల్లెలు సునీత మీ కుటుంబంలో ఎక్కితే, మా నాన్నగారు చచ్చిపోయారు అంటే నువ్వు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని బల్ల గుద్ది చెప్పావు ప్రతిపక్షంలో. మరి ఆ సిబిఐ ఎంక్వైరీ నువ్వు అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు ఏమైపోయింది? ఏమైపోయింది ఏనాడని సిబిఐ ఎంక్వైరీ చెప్పి? కానీ సిబిఐ వాళ్ళు వస్తే పట్టుకోవడానికి అవినాష్ రెడ్డిని తీసుకెళ్తాము ఇంటరాగేషన్కి ఏదో కొంచెం మాటలే కానీ అడిగి పంపిస్తామని తీసుకెళ్తే ఎంక్వైరీ కానీ తీసుకెళ్ళటానికి లేదని మీరు ఓళ్ళ మీద జనాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు రోడ్ల మీద, ఆయన తీసుకెళ్ళకూడదని సిబిఐ వాళ్ళు వస్తే. అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నీకు సిబిఐ కావాలి. ఎందుకు? చంద్రబాబు చేశా నారాసుర రక్త చరిత్ర అని చెప్పి నీ సాక్షిలో పెట్టి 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 వాళ్ళని అసలు అంతకులు ఎవరు అందరికీ తెలిసిన తర్వాత నువ్వు మెదలకుండా కామ్గా కూర్చున్నావు. అందరికీ తెలిసిపోయింది, అప్పుడు తెలియలేదు కనుక నాటకం ఆడావు, సిబిఐ కావాలి సిబిఐ కావాలి, ఎవరో తెలియదు మేము చేసింది అనుకున్నావు. కానీ చట్టం చా చట్టం చేతులు చాలా పెద్దవి జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడుండా పట్టుకుంటారు. కాకపోతే లేట్ అవ్వచ్చేమో కానీ ఎక్కడుండా పట్టుకుంటారు. ఇవన్నీ కనిపెట్టి కూపీ లాగి తీసిన తర్వాత వాళ్ళు తేల్చింది ఏందయ్యా అంటే నువ్వు అసలు కామ్గా కూర్చున్నావు. కనీసం సునీత గారిని డ్రాప్ అయిపోమ్మని నువ్వు వాళ్ళ ఆమె మీద ఒత్తిడి తెచ్చావు, వాళ్ళ ఆయన మీద ఆమె మీద, అసలు వాళ్ళే అంతకులు అని కూడా అన్నారు మీరు ఒకప్పుడు.
మొగుడు పెళ్ళామే గలీజ్ చేశారని కూడా అన్నారు సునీత అని వాళ్ళ హస్బెండ్ని. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబాల గురించి చెప్తావా? నీ కుటుంబంలో విభేదాలు ఎన్ని ఉండయ్యా? నీ కుటుంబంలో విభేదాలు ఉండొచ్చు కాదు, తట్టుండయి నీ కుటుంబంలో విభేదాలు. మీ చెల్లెలు వాళ్ళు బయటకు వచ్చి నీ మీదకే చెబుతుంది, నా మీద రాజశేఖర రెడ్డి బొట్టలేదంటే నువ్వు మాట్లాడలా. ఇవాళ వర్రా రవీందర్ రెడ్డిని అంటే నీకు కోపం వచ్చింది, అక్కడే తేలిపోతుంది ఎవరో నీకు చెల్లెలు ఎవరో, బయట వాళ్ళు ఎవరో, నీ అయిన వాళ్ళు ఎవరో అందరికీ తెలిసిపోతుంది. ఇంక వర్రా నీ నీ వాళ్ళని ఎవరినన్నా పట్టుకుంటే నీ కోపం వచ్చి పెట్టేస్తున్నావు, కా ప్రెస్ మీట్లు పెడుతున్నావు. అదే నీ చెల్లెల్ని తిడితే ఒక్కరోజున ప్రెస్ మీట్ పెట్టి నేను అనుమానం లేదు, ఎవరన్నారో నాకు తెలియదు, ఇలాంటివి అంటే బాగోదు, మాకు మాకు అంత ఉండొచ్చు, మీరు ఇలాంటి మాత్రం బయటికి ఎవరు పెట్టొద్దు, దయచేసి టీడీపీ వాళ్ళు కానీ మా వైపు వాళ్ళు కానీ ఏ కార్యకర్తలు కానీ ఎలాంటివి పెట్టొద్దు, మా కుటుంబంలో గొడవల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దని ఒక్కరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టావా? నీ చెల్లెలు రాజశేఖర రెడ్డి బొట్టలేదంటేనే నువ్వు మాట్లాడలేదు. అలాంటి వాడివి నువ్వు కుటుంబంలో గురించి నా కుటుంబంలో తల్లి చెల్లెలు మే పెట్టారని చెబితే నమ్మటానికి ఏడు పిచ్చి గొర్రెలు ఎవరూ లేరయ్యా. నెత్తి మీద పెట్టి పాము తావుగా చెయ్యి, ఎవరి దగ్గరికి పోయినా నెత్తి మీద పెట్టి ఇదిగో సరి చేస్తా ఉంటావు కదా, మరి ఎర్రి గొర్రెలు జనం ఇంకా నా మాట వింటారు అనుకుంటున్నావు నువ్వు. కానీ నీ ప్రెస్ మీట్ వెనక అంతరార్థం ఏదో అందరికీ తెలుసు. నువ్వు ఇవాళ ప్రెస్ మీట్లు ఎందుకు పెడుతున్నావంటే వాళ్ళ అసెంబ్లీ చూస్తే నీకు రగిలిపోతుంది, అందుకని ప్రెస్ మీట్ పెట్టి తల్లి చెల్లెలు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావు. ఆ హక్కే లేదు నీ కుటుంబం గురించి మాట్లాడే హక్కే లేదు. నువ్వు ఇంట్లో గడప లోపల చెల్లెల్ని ఏ నాడు కూడా న్యాయం చేయలే, నువ్వు సొంత చెల్లెలు చేయలే, బాబాయ్ కూతురు చేయలే, బాబాయ్ హత్య చేశాను సుప్రీంకోర్టు దాకా బోరుమని ఏడ్చుకుంటా ఆ అమ్మాయి నిజంగా ఇవాళ అమ్మాయికి మేము ఎంతో నిజంగా అభినందనలు తెలుపుతున్నామండి. అలాంటి కూతురు ఉండాలి నిజంగా తండ్రి కోసం నిన్ను ముఖ్యమంత్రి ఉండా కూడా నిన్ను ఎదిరించి తిరిగింది అమ్మాయి. నువ్వు ఎస్ పార్టీ అయినా నువ్వు కనీసం అవినాష్ రెడ్డి మీద వెళ్ళి వచ్చింది ఎలిగేషన్ వచ్చిందని కూడా ఆయన నువ్వు అరెస్ట్ చేయమని కానీ తీసుకెళ్ళమని కానీ నువ్వు అంటలేదు. కాబట్టి వాళ్ళు నువ్వు ఎవరికి సహాయపడుతున్నావో, నువ్వు దొంగలకి ఇంట్లో నువ్వు తాళాలు పెట్టి దొంగల్ని గదుల్లో కూర్చోబెట్టి తాళాలు పెట్టి నీ పాటికి నువ్వు పనులు చేయండి, ఏదన్నా వస్తే నేను చూసుకుంటానని చెప్పి చేసావు. ఇప్పుడు నీ వాళ్ళు ఓడిపోయేపాటికి వాళ్ళందరూ దొరికేపాటికి వాళ్ళందరూ దొంగలు కాదని చెబుతున్నావు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ఎలాంటివి పెట్టినా నమ్మేవాళ్ళు ఎవరూ లేరు, నమ్మరు కూడాను.